రోజు ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి పైన ప్రసన్నపల్లి మహానంద రెడ్డి చాలా ఆక్రోశంతో కొన్ని అబద్ధాలు మాట్లాడడం జరిగింది. దీనిలన్నిటిపైన ప్రకాష్ రెడ్డి ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీని గతంలో 2009 నుండి కూడా కాన్స్టిట్యున్సీలో పరిటాల రవి వాళ్ళ ఫ్యామిలీ పైన చాలా ఇబ్బందులు పడిన వాళ్ళందరినీ కాపాడుకుంటూ ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో మా ఇట్లా వాళ్ళందరము గతంలో 93 నుండి కూడా నాది అంపాపురము, మా అంపాపురం విలేజ్లో ఫ్యాక్షన్లో మేము చాలా ఇబ్బందులు పడినాము. అట్లాంటి మమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళు లేని పరిస్థితిలో ఈ ప్రకాష్ రెడ్డి ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీకి మాకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. మహానంద రెడ్డి నువ్వు ఎప్పుడు వచ్చినావు ప్రకాష్ రెడ్డి దగ్గరికి? నువ్వు 2015 మీ అన్నను చంపిన తర్వాత నువ్వు ప్రకాష్ రెడ్డి దగ్గరికి వచ్చినావు. అంతకుముందు నీకు ఎవరు కూడా లేరు. ప్రకాష్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ ముగ్గురు నీకు ఎవరు తోడ్పాటు ఉండరు. నువ్వు ఉండేది ఒక్కడు, మీ అన్న పోయినాడు. నీకు ఈ ముగ్గురు సహాయపడతారు. నీకు ఎప్పుడైనా కూడా ఇలా అన్నిటికీ దేనికైనా కూడా ముందరుండి నీకు హెల్ప్ చేస్తారని చెప్పేసి మా ఇట్లా వాళ్ళందరం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ రెడ్డి వాళ్ళ బ్రదరు నన్ను వాళ్ళ అన్నం చనిపోయిందో అంతకుముందు నాకు మహానంద రెడ్డి గారికి పెద్ద స్నేహం లేదు, మేము ఎప్పుడూ దూరంగానే ఉన్నోళ్ళమే. నాకు అక్కడి నుండి ఈ సిదే శేఖర్ రెడ్డి నన్ను మహానంద రెడ్డి దగ్గరికి పొమ్మని, అతనికి తోడ్పాటుగా ఉండండి, ఒకడే ఉన్నాడు, మీరు ఇబ్బందులు పడతారని జంగాలపల్లి బాబుని నన్ను అందరినీ పంపించి ఆయనకి ఏదో రక్షణగా ఏదో తోడ్పాటుగా ఎక్కడన్నా ఒకడే పోతుంటాడు పోవాలనే ఉద్దేశంతో వీళ్ళ ఆదేశాల వరకు నేను పోవడం ఆయనతో కలసడం జరిగింది. తర్వాత రీసెంట్గా ఎంపీటీసీ ఎలక్షన్, లాస్ట్ ఎంపీటీ ఎలక్షన్లకి మా విలేజ్కి వచ్చాడు. మా విలేజ్కి యాక్చువల్గా ప్రకాష్ రెడ్డి ఉద్దేశం రియల్గా చెప్తున్నా, ఆయన హార్ట్ఫుల్గా ఆయన మనసులో నేను ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏం లేకున్నా కూడా ప్రకాష్ రెడ్డి గారు నాకు ఏం చేయకోకుండా కూడా ఆయన మనసులో స్థావరం అనేది నాకుంది. ఎందుకంటే ఆయనతో నేను కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసిన, కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసిన ప్రకాష్ రెడ్డితో అతనికి ఎటువంటి దురుద్దేశం మనిషిపై ఉన్నదో, ఒకవేళ డైరెక్ట్ ఏదైనా మందలించాలనుకున్నా కానీ మమ్మల్ని ఎక్కడైనా తప్పు జరిగితే కూడా మందలించినోడు లేదు, ఇట్లుండకూడదు, ఇట్లుందాం, ఏం మనకేం మనం ఏదో అనేది దేవుడు భగవంతుడు మనకి ఇచ్చినాడు, పెద్దలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి మనకి, మనం ఎక్కడైనా ఉంటాం, బీదాబిక్కి అనే వాళ్ళు చాలా జనం ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరికీ పని చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది టీడీపీలో ఉండి ప్రకాష్ రెడ్డి మంచి వ్యక్తి, ఆయన గుణాన్ని కనుక్కొని మా పార్టీలోకి వచ్చి ప్రకాష్ రెడ్డి అని వెంట ఉండి ఈ రోజు ఇంత జనము ప్రకాష్ రెడ్డి కోసం వచ్చినారంటే ఆయన మనసును తెలుసుకొని ఈ జనాలంతా ఆయన కదులుతున్నారు. నువ్వు ఏదో రాజకీయ లబ్ధి కోసము మా ఎట్లా వాళ్ళందరినీ చాలా బలిపశులు చేసినావు. నువ్వు యాక్చువల్గా ప్రకాష్ రెడ్డి ఒక ఎమ్మెల్యే, మనకి ఒక ఎమ్మెల్యేని నిర్ణయించిన తర్వాత మనం అందరం ఎన్నుకున్నాం. నువ్వు కూడా ఆ రోజు ఓట్లు వేసిండొచ్చు, వేయకపోయిండొచ్చు. కాకపోతే నువ్వు చేసిండే పనులు చాలా తప్పులున్నాయి. నువ్వు ప్రతి దానికి అడ్డంకులు చేస్తావు. అతను ఎమ్మెల్యే కాదా? మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఆయన ఉండే ఆయన చెప్పిందే కదా మొత్తం అంతా జరిగేది.
ఆయనే కదా నాయకుడు మనందరికీ, మన కాన్స్టిట్యూన్సీకి నాయకుడు ఆయన కాదా? ఏం ఇష్టానుసారం ఎవరంటే వాళ్ళు మనం పోయి చేసేకుంటా అదే చెప్పు, ఇదేమైతుంది? ఎక్కడికి పోతున్నాం మనము? నువ్వు గత అదే సరే, నువ్వు ఏం చెప్పావు? 2004లో నువ్వు ఓడిపోయిన తర్వాత దేశాలు పట్టుకొని అహ్మదాబాద్ లో ఆడేయడా ఉండని చెప్తావా? ఆయన మగోని లెక్క ఏం చేసినాడు తెలుసా? హంద్రీనీవా వర్క్లో ఈ రాజశేఖర రెడ్డి టెండర్లు ఇడిస్తే, అన్ని కోట్లు పెట్టి ఇడిస్తే, ప్రకాష్ రెడ్డి ఆ టెండర్లు చేజిక్కించుకొని దాంట్లో వచ్చిన ప్రతి రూపాయి కూడా కాన్స్టిట్యూన్సీలో ఖర్చు పెట్టాడు. రామగిరి ప్రజలు ఏ విధంగా ఉండేవాళ్ళు గతంలో? ఎట్లా ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు? మేమన్ని పిల్లప్పటి నుండి చూడలేదా? ఈ హైవేలో ఎన్ని జరుగుతా అంటే కూడా ఉన్నారు కదా రామగిరి ప్రజలంతా. ఏమైనారు వాళ్ళ దెబ్బకి పరిటాల ఫ్యామిలీకి? మేము ఆనాడు అంపాపురంలో మా ఫ్యామిలీ ఒకటే ఉన్నా కూడా, అంతమంది కమ్మ కులస్తులు ఉన్నా కూడా, చిన్న బిక్క కురువ బోయ అందరినీ జతలు పెట్టుకొని మీ వాళ్ళతో వ్యవహారం చేసి ఒక ఫ్యామిలీని ముందుకు నెట్టుకొని వచ్చిన తర్వాత మీ అట్లా వాళ్ళంతా కాన్స్టిట్యూన్సీలు ఎదుగుతాయి, నాశనం చేసి పెడతారు. గుర్తిచ్చినారా మీరంతా? అబద్ధ ఆ నాయకుని దగ్గర ఆ నాయకుడు వచ్చినాడు మాకి, ఎవరైనా ఎంకిడుతున్నారా? అట్లాంటి ఉద్దేశం ప్రకాష్ మగోడు అని చెప్పేసి రాప్తాడు కాన్స్టిట్యూన్సీ తీసుకురావాలనే ఉద్దేశం నేను కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కానీ నేను వాళ్ళకి తెలియకున్నా కూడా నేను కాన్స్టిట్యూన్సీలో ప్రకాష్ రెడ్డి గారిని ఎటు కాపాడుకుంటూ వస్తానో ఎవరికి తెలియదు. నిన్నటి రోజు ఇష్టానుసారం మాట్లాడతావు ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు అంపాపురానికి పిలిచిపోయి అంపాపురానికి ప్రకాష్ రెడ్డి చెప్పకపోతే నిన్నెందుకు నేను నా ఊరికి తీసుకెళ్తా? నేను మగోడిని కదా, నాకు లేదా? నాకు ఆ గడుసు లేవా? ఏకగ్రీవ నేను ఇంతవరకు నిలబడినప్పుడల్లా ఎక్కడ ఓటమనేది లేదు నాకు. నీకు నువ్వు కల్పించుకుంటున్నావు ఇష్టానుసారం ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు ప్రతి దానికి ఏ దానికి అడ్డం పలుకుతావు చెప్పు, ఏ దానికి కరిగిపోయి వస్తావు? అవును, ఒక ఎమ్మెల్యే ఒక క్యాండిడేట్ ని వద్దా, మనకు అందరూ కావాలా? ఆ రోజు సర్పంచ్ని బీసీకి ఏదో ఆయన చెప్పినాడు, ఆయన ఎమ్మెల్యే చెప్పినాడు. దాని
నిన్నటి రోజున రాప్తాడు నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రకాష్ రెడ్డి అన్న మీద అవాకు చవాకులు పేలుతూ ఒక రాప్తాడు మండలంలో పర్సన్నపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మహానందరెడ్డి, మహానంద సరే మహాపంది అనుకోండి అనే వ్యక్తి మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గురించి అవాకులు చవాకులు పేలుతున్నాడు. అయ్యా మహానందరెడ్డి, నీవు గాంధేయవాదివి, అహింసావాదివి అని చెప్పుకుంటున్నావు. సరే, నీ మాట ప్రకారమే పోదాం. నీవు మీ గ్రామంలో త్రిబుల్ మర్డర్ చేసినాము అని నువ్వే ఒప్పుకుంటున్నావు.
సరే, ఎందుకు చేసినావు అది చెప్పలే. ప్రెస్ ముందర ట్రిపుల్ మర్డర్ నేను ఎందుకు చేసినావు అనేది చెప్పలే. ఒకవేళ రాజకీయ కోణంలో చేసినావా, ఇంకా ఏవైనా నీ సమస్యలు అల్లరి చేతల ద్వారా చేసినావా అనే మాట మాత్రం నువ్వు ఎక్కడా చెప్పలే. ట్రిపుల్ మర్డర్ చేసినాను, మేము చంపుకుంటాం, చంపించుకున్న వాళ్ళు మీడే ఉన్నాము అంటున్నావు. నువ్వైనా సరే, అక్కడ చంపించుకున్న వాళ్ళైనా సరే, ఎవరైనా కూడా ఎందుకు ఆ మర్డర్ జరిగింది? రాజకీయానికి జరిగిందా, నువ్వు చేసిన అల్లరి చేష్టలకు జరిగిందా? ఇది నువ్వు చెప్పాలా, సమాధానం చెప్పాలా. ఊరికే ప్రకాష్ రెడ్డి మీద అవాకులు చవాకులు పెడితే బాగుండదు. ఏదో నువ్వు నేలకి చూపించి ఇట్లా చూపిస్తున్నావు, ఏదో నేలకి తెలుసు, నువ్వు తాగినప్పుడు నువ్వు మంచిగా లేక ఇట్లా నాక్కుంటే అట్లా చూపిస్తున్నావు. అలాంటి నాలుకలు కోసేది మాకు కూడా తెలుసు. ప్రకాష్ రెడ్డిని అనే ముందరగా నువ్వు రాప్తాడు నీ మండలంలో వైఎస్ఆర్సిపి కార్యకర్తలు దాటుకొని ప్రకాష్ రెడ్డి దగ్గరికి పోలే నువ్వు. నీ గురించి రాప్తాడు నియోజకవర్గమే కాదు కదా, మొత్తం అందరికీ తెలుసు. రాప్తాడు నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఏదో పార్టీ కోసం నేను శ్రమ చేసినా, అది చేసినా, ఇది చేసినా అని మాట్లాడుతున్నావు. రాప్తాడు మండలంలో జరిగినటువంటి ఏ ప్రోగ్రాంలో నువ్వు పాల్గొన్నావు? రాప్తాడు మండలంలోకి రావాలంటే ప్రసాద్ రెడ్డి హత్య తర్వాత నువ్వు రాప్తాడు మండలంలోకి రావాలంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న ఉంటేనే రాప్తాడు మండలంలో నువ్వు అడుగు పెట్టినావు. అది గుర్తుపెట్టుకో. ఆత్మ సాక్షిగా, నీ ఇద్దరు పిల్లల సాక్షిగా నేను ప్రకాష్ రెడ్డికి పని చేసినాను అని ఒక్క మాట చెప్పు చాలు. నువ్వు ఎప్పుడూ ఎన్నుపోటుదారునివే. అది మేము ప్రకాష్ రెడ్డి అన్నకు మేము చెప్తూనే ఉన్నాం, అన్నా వెన్నుపోటు పొడుస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తున్నాడు అని. కానీ ప్రకాష్ అన్న ఆయన మంచి వ్యక్తి కాబట్టి లేదులేని మమ్మల్ని దండించుకుంటూ వచ్చిన వ్యక్తే కానీ ఏ రోజు నిన్ను పల్లెత్తు మాట మాట్లాడిన వాడు కాదు. నిన్ను అన్నదమ్ముడు వల్లే చూసుకున్నాడు. కానీ నువ్వు విశ్వాస ఘాతునివే. నువ్వు ఇక్కడే కాదు, నువ్వు అసలు నువ్వు ఎవరయ్యా రాప్తాడు మండలానికి? రాప్తాడు మండలంలో భూమిరెడ్డి శివప్రసాద్ రెడ్డి మండల కన్వీనర్ గా ఉన్నప్పుడు మహానంద రెడ్డి అనే వ్యక్తి అనంతపురంలో తప్ప ఎప్పుడన్నా రాప్తాడు మండలంలోకి వచ్చినాడేమో చెప్పమను. రాప్తాడు మండలంలో ఏ రోజు నువ్వు పని చేయలే. ఇక్కడ చేసినది నీవు నీ ఆత్మ, నువ్వు నీ ఆత్మకి, నీ ఆత్మ ఎవరనేది నీకు తెలుసు. నీకే కాదు, మొత్తం నియోజకవర్గం తెలుసు, జిల్లాకు తెలుసు, అందరికీ తెలుసు. ఆ ఆత్మ యాడుందనేది కూడా తెలుసు. ఆ ఆత్మ పరిటాల రవి దగ్గర ఉంది. ఆ ఆత్మ, ఆ పరిటాల రవి, ఆ ఆత్మ అంతా కలిసి నిన్ను ప్రకాష్ రెడ్డి పైన ఉసిగొలుపుతున్నారు. కాబట్టి నువ్వు పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. నువ్వు అదే కాకుండా ప్రకాష్ రెడ్డిని మీరంతా కలుసుకొని నువ్వు ఇక్కడ ఉన్నటువంటి నీ ఆత్మ, ఇదే అనంతపురం జిల్లాలో ఉండేటువంటి పెద్ద నాయకులు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ప్రకాష్ రెడ్డిని మట్టు కల్పించల్లా, ప్రకాష్ రెడ్డిని చంపల్లా అని మీరందరూ పరిటాలతో చేయగలిపినోళ్ళే. అదంతా మాకందరికీ బాగా తెలుసు. దాంట్లో భాగంగానే నువ్వు కూడా నిన్న మొన్న పోయి పరిటాల వాళ్ళ ఇంటికాడ మాట్లాడి పార్టీలోకి చేరాలని ముఖ్య ఉద్దేశంతో నువ్వు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రకాష్ అన్నను అవాకులు చవాకులు పేలుతున్నావు. జాగ్రత్త మహానంద రెడ్డి, ప్రకాష్ రెడ్డిని మట్టు కల్పించేకే చంపేదానికే మీరు కుట్ర పన్నుతున్నారు. అదే కుట్రలో భాగంగా ఒకవేళ మీ చేత కాక, ప్రకాష్ రెడ్డిని చంపేకి మీ చేత కాకపోతే తరువాత నిన్ను చంపి ప్రకాష్ రెడ్డి మీద వాళ్ళు కేసు పెడతారు, అది గుర్తుంచుకో.
నా పేరు సాకే వెంకటేషు. నేను రాప్తాడ్ మండల వైఎస్ఆర్సిపి కొత్తగా నియమించబడ్డ కన్వీనర్గా నేను విధులు నిర్వహిస్తున్నాను. నిన్నటి రోజున ఒక ఆయన కమ్మారెడ్డి మాట్లాడినాడు. ఆయనని రెడ్డి అంటే చాలా చిగ్గుసేటు అవుతుంది. కమ్మారెడ్డి ఆయనలో ప్రవహిస్తున్నది కమ్మరక్తం. ఎందుకంటే ఈ రాయలసీమలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది ముద్దు బిడ్డలు, ఒక రెడ్డి బిడ్డలు, ఒక సీఎంగా ప్రధానమంత్రిగా ఏలిన ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ రాయలసీమలో, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రెడ్ల ప్రవర్తన తెలియక తాగిన మైకంలో ఒక మీడియా ముందర నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుస్తూ ఒక ప్రకాష్ రెడ్డి అనేవాడిని నేను నాలుక కోస్తానంటున్నావు. అంటే నీకు ఆ నాలుక కోస్తాననే మాట కూడా నీకు పూర్తి రాలేదు. ఎందుకంటే రోజు ఆయనకు ఊరుగా నాకడము, లేదంటే ఆ మందు లేక ఏదైనా ఒక స్నాక్స్ కోయడం అలవాటు అయ్యి బిరికిన స్నాక్స్ అనడం పోయి ప్రకాష్ రెడ్డి నాలుక నాకు తెలుసు. ప్రకాష్ రెడ్డిని టచ్ చేసే శక్తి కూడా నా దగ్గర లేదు అనేది కూడా ఆయనకు తెలుసు మహానంద రెడ్డికి. ఎందుకంటే ఆయనకి గ్రామానికి ఎక్కువ, మండలానికి తక్కువ కాబట్టి ఈ రాప్తాడు ప్రజలందరికీ తెలుసు, ఈ అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన గురించి ఎవడో కూడా తెలియదు. ఏదో నువ్వు డాక్యుమెంట్ రాసుకుంటూ నువ్వు చేసుకుంటే పని నువ్వు చేసుకుంటూ చేస్తున్నది. కానీ ప్రతి మీడియా ముందరకు వచ్చినప్పుడు మాత్రము మా అన్నను చంపినారు, శివప్రసాద్ రెడ్డిని చంపినారు, శివప్రసాద్ రెడ్డి చెప్తారు. మీ వదిన మాట్లాడలే, మీ వదిన కొడుకు, మీ అన్న కొడుకు మాట్లాడలే, నువ్వు మాత్రమే మాట్లాడుతున్నావు. నీ స్వలోభావాల కోసం, నీ రాజకీయ కుట్ర కోసం, నీ ఎదుగుదల కోసం మాట్లాడుతున్నావు. కానీ తప్పు ప్రసాద్ అయ్యా భూమిరెడ్డి, మహానంద రెడ్డి, కమ్మారెడ్డి మనం చెప్తున్నాం నీకు. ఈ మీడియా మూలకం కూడా గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా నీకు. ఎందుకంటే నువ్వు ఎక్కడైనా ఏనాడైనా మీ అన్నని ఎందుకు చంపినారు, ఏ వలన, అదే ఎవరిని, చలపతిని, వెంకటనారాయణని, మన రామచంద్రయ్యని, జంపుగుంపల రామచంద్రయ్యని చంపినది ఎవరు? నువ్వు బెదగడాని కోసం మీ అన్నకు తెలియకుండా కొన్ని కొన్ని సుపారీలు ఇచ్చి పక్కన నుంచి పిలిపించి వరకు ఏదో ఆ రామచంద్రయ్యని అయితేనేమి, ఈ మన చలపతి అయితేనేమి ఏదో పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళని అనేది గుర్తులేకుండా నువ్వు వెంట పెట్టి నీ సుపారీ నాయకులతో నువ్వు చంపించిన అది వాస్తవం కాదా అని మీ మీడియా ముందర కూడా మేము తెలియపరుస్తున్నావు. నువ్వు ఇవి చేతనైతే నువ్వు ఇదే మీడియాకే నువ్వు దానికి సమాధానం చెప్పాలని కూడా మేము నీకు హెచ్చరిస్తున్నాం కూడా. నీకు మాట్లాడుతున్నావు నువ్వు. నేను రాప్తాడు మండలంలో అంపాపురంలో చేస్తే పోటీ చేస్తే ఓడిపోయినంటావు. అదే కురవ సమాజ బిడ్డన మా బీసీ బిడ్డ సత్యవతి పోటీ చేస్తే ఎందుకు ఓడించినావు నువ్వు? ఆడ భూమిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఓడిపోయినప్పుడు, దగ్గుబాటి ప్రసాద్ మీద గొందిరెడ్డిపల్లిలో ఓడిపోయినప్పుడు హైదరాబాద్ లో లక్డీ కపూర్లో వెంకటేశ్వర లాడ్జ్ లో 3 సార్లు కలిసింది వాస్తవం కాదా ఇది? ఇప్పుడేమో ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యేగానే ఉన్నారు కదా మన దగ్గుబాటి ప్రసాద్, ఒకసారి కనుక్కోండి తెలుస్తుంది. ఇదే మీడియా వాళ్ళు కానీ ఇదే మన ధర్మవరపు మురళి కానీ అక్కడ వెళ్ళి సమావేశాలు వేసింది వాస్తవాలు కాదా? మీరు ఫస్ట్ ధర్మవరం మురళి కంటే ముందు తాడిపత్రి దివాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళినారు. అయ్యా మమ్మల్ని తెలుగుదేశంలో చేర్చు, తెలుగుదేశంలోకి చేర్చు అని. తెలుగుదేశంలోకి చేర్చమంటే మీ నియోజకవర్గంలోకి అడుగు పెట్టే ఏం కాదంటే మీరు దగ్గుబాటి ప్రసాద్తోనూ అదే ధర్మవరపు మురళితోనూ హైదరాబాద్ రమ్మని లగడి కపూర్లో ఉన్న ఒక వెంకటేశ్వర లాడ్జ్లో 2-3 సార్లు మీరు భేటీ అయినారు. అది మాత్రం నువ్వు చెప్పుకోవు. నేను మాత్రం రెడ్డి అంటే నువ్వు రెడ్డి అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు. నువ్వు నీలో ప్రవహిస్తున్నది కమ్మరక్తము. నిన్న అయ్యా నేను రాజైనా నాకు నార్పల్లో ఒక రెడ్డి సాయమైనాడు, ఇదే ఉప్పరపల్లిలో ఇదే ప్రసన్నాయపల్లిలో కొంతమందిని. మరి ఈ నారాయణమ్మ చెల్లెలు కాదా ఈ పంచగుంపల శ్రీనివాసుల భార్య? మరి శ్రీనివాసుల చంపితే అదే శ్రీనివాసుల భార్య ముండమేదా? మరి ఈ నారాయణమ్మ మరి మాట్లాడచ్చు కదా ఈరోజు. భూమిరెడ్డి ప్రసాద్ రెడ్డి చంపుతా ఉంటే మాట్లాడుతున్నారు కదా నిన్న. నేను అందరినీ పెట్టుకొని రాజాను, మరి నువ్వెందుకు శ్రీనివాసులు చంపాలని నువ్వు ఇంత ప్రయత్నాలు చేస్తున్నావు? మళ్ళీ ఇప్పుడు కూడా స్వయాన చెల్లెలే కదా, నీ స్వయాన నీ రక్తం పంచుకున్న చెల్లెలే కదా, మీ కడపను మీ రుద్దులు అక్క చెల్లెలే కదా. కానీ మీరు మాత్రమే మీ ఇంటికే మిమ్మల్ని అత్తను ఒకసారి కోడలను ఒకసారి గెలిపించుకొని ఆయన చెప్పే మాటలు మీరు వింటున్నారు. కానీ మీరు కూడా ఒకసారి గుర్తించండి. ఒక ఛత్రపతి శివ మన సినిమా చూసింటారు, ఆయన ఒక విలన్ వాళ్ళ తమ్ముడినే మన ఎరగా వేసుకొని చంపినట్టు మిమ్మల్ని కూడా ఏదో రోజు మట్టి పెట్టడానికే ఈ మహానంద రెడ్డి ప్లాన్ చేస్తున్నాడు. కానీ మీరు ఇవన్నీ తెలుసుకోకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు.
రాప్తాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి పైన ప్రసన్నపల్లి గ్రామానికి చెందిన మహానందరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏవేవో అసత్య ఆరోపణలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ కూడా పచ్చి అబద్ధాలు. సోయ ఉండి మాట్లాడినాడో లేదో తెలియదు, కానీ ఆయన ఆరోపించిన ఆరోపణలన్నీ కట్టుకథలు. ఎందుకంటే వాళ్ళ ఊర్లో సత్తయేసు బాబు ఉన్నప్పుడు నిజాయితీగా ఎన్నికలు జరిపినారు అన్నారు. అదే సత్తయేసు బాబు ఉన్నాడు కదా, ఒక ఓడిపోయిన అభ్యర్థుల్ని అంపాపురం కావచ్చు, గొందిరెడ్డిపల్లి కావచ్చు, ఇంకోటి మార్చి డిక్లరేషన్ ఇచ్చే పరిస్థితి ఆ రోజు ఉందా? ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పారదర్శకంగా ఎన్నికలు జరిపినాడు. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా అంతా మీ గ్రామంలో సహకరించినప్పుడు ఇవన్నీ ఎట్లా మారుస్తారు? ఇవన్నీ సత్యదూరం కదా. అట్లే 2013లో, 2020, 21లో 2 సార్లు కూడా మీ కుటుంబానికే ఎంపీపీగా డిక్లేర్ చేసి ఎన్నికల లేక పంపించినారు. మీరు గెలవలేకపోయినారు. అప్పుడు ఒకసారి దగ్గుబాటు అయినాడు, మళ్ళీ సత్యరెడ్డి భార్య అయింది. 2 సార్లు మీకు అవకాశం వచ్చింది. మేము కూడా మా కుటుంబం కూడా 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. 2 సార్లు ఎంపీపీ పదవి వస్తాదని ఆశతో ఉన్నాం. 2 సార్లు ఎగిరిపోయింది. మేమేమి బాధపడలేదు, మేమేం పార్టీ విడిచిపెట్టిపోలేదు. మళ్ళీ ప్రకాష్ రెడ్డి గారు గుర్తించి అన్ని సామాజిక వర్గాలు, బోయల్ని, కురువల్ని, బీసీల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి ఒకే పార్టీలో ఉన్నా వాళ్ళకి అవకాశం కల్పిల్ల అన్నప్పుడు కొన్ని కొన్ని పదవులు త్యాగం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు వ్యక్తులు ఏమి కాదు, పార్టీ ముఖ్యం. మన పైన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరికైనా కానీ మన పార్టీ కోసం కష్టపడితేనే మనం ఈ పొద్దు ఇట్లా ప్రెస్ మీద కూర్చోగలము, లేదంటే ఊరల్లో కద్దరు చొక్కా వేసుకుని తిరగలము. అదే లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకుంటే మనం ఈరోజు రాప్తాడులో ఉండేవాళ్ళమా? ప్రకాష్ రెడ్డి లేకుంటే మనం రాప్తాడులో నిలబడే వాళ్ళమా? 2019లో ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు గెలుస్తానే మీరు ఫ్యాక్షన్ ప్రోత్సహించినాడు అంటున్నారు. ప్రకాష్ రెడ్డి గెలుస్తానే మా అందరికీ ఒకటి ఆడియో సందేశం పంపించినాడు. ఎవరే కానీ గ్రామాల్లో ఎటువంటి గలాట్లు పెట్టకూడదు, ఫ్యాక్షన్కి దూరంగా ఉండాలా. అట్లా వాళ్ళని తెలుగుదేశం వాళ్ళ కంటే నేనే అణచివేస్తాను, మీరు మా పార్టీ కార్యకర్తలైనా మీరు ఎంత కష్టపడినా కూడా నిజాయితీగా పనిచేయండి, పార్టీ కోసం కష్టపడండి, ఎలాంటి గలాట్లు కొట్లాట్లు ఫ్యాక్షన్లకి దూరం అని ఆ రోజే ప్రకటించినారు.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ రామాంజనేయులు. నేను పరసన్నపల్లి 1 నుంచి ఎంపీటీసీగా గత ఎన్నికల్లో ఎన్నికైన విషయాన్ని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాను. ముఖ్యంగా నిన్నటి రోజున మా పార్టీ మాజీ సభ్యుడైన మహానంద రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, రాప్తాడు మాజీ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిపై అసందర్భమైన అసత్యమైన మాటలు చాలా మాట్లాడినాడు.
ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేయాలనుకున్నాం, మీ రాజకీయ ఎదుగుదల కోసం, మీ ఉనికి కాపాడుకోవడం కోసం 2009 నుంచి కూడా మీరు అనేక ప్రయత్నాలు చేసిన విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే 2014 ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా 2021 స్థానిక సంస్థల ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రకాష్ రెడ్డి గారు ఈ మండలానికి ఎంపీపీ అయ్యే అవకాశాన్ని మీకు కల్పించినారు. మీరు అంటున్నారు ప్రకాష్ రెడ్డి గారే అంటే పార్టీనే మమ్మల్ని మోసం చేసింది, మేము గెలిచినప్పటికీ కూడా ఓడిపోయేలా డిక్లరేషన్ ప్రత్యర్థి పార్టీలకు ఇప్పించినారని. అదే సందర్భంలో 2021లో జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే, 2023 ఎంపీటీసీ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ఉన్నప్పుడు 21లో సర్పంచ్ ఎలక్షన్స్లో డిక్లరేషన్ మార్చే స్థాయి ప్రకాష్ రెడ్డికి ఉండదని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఆయన ప్రశ్నిస్తున్నాం. కేవలం ప్రజలిచ్చిన తీర్పు, మీరు చేసుకున్న లోపాయి గారి ఒప్పందాలతో అది మిస్ఫైర్ అయి మీరు ఓడిపోయినారు తప్పితే దీంట్లో ఎవరు ఏమాత్రము దీంట్లో ఎవరు కూడా చేయి పెట్టిందేం లేదు. ఎలక్షన్ ముందు రోజు కూడా ప్రకాష్ రెడ్డి గారు హంపాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఫోన్లు చేసి మనం మహానంద రెడ్డికి అవకాశం ఇచ్చినాము, మీరంతా కూడా ఖచ్చితంగా మహానంద రెడ్డిని గెలిపించాల్సిందే, దీంట్లో ఎటువంటి భేషజాలకు వెళ్ళొద్దండి, అక్కడ మహానంద రెడ్డి ఓడిపోయినాడంటే బాగుండదు అని హెచ్చరించిన మాట వాస్తవం కాదా? కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరెవరు ప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేసినారో వాళ్ళని కూడా తీసుకొచ్చి మీ ముందర పెడతాం. కేవలం మీరు ఓడిపోయి ఈరోజు ఆ నెపాన్ని ఇంకొకరి మీదకి నెట్టడం సమంజసం కాదు. తరువాత నేను ఒకటే చెప్పదలుచుకున్న మహానంద రెడ్డి గారికి, మా మిత్రులు చెప్పినట్లు మీరు మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఇంకొకటి మాట్లాడుతున్నారు. మాకు అనిపిస్తూ ఉంది మీ భుజం పైన తుపాకీలు గురిపెట్టి పరిటాలలో ప్రకాష్ రెడ్డి గారిని మట్టు పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మీరు పావుగా మారినారు.